హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ఉత్సవాలు దక్షిణ భారతదేశంలోని కర్ణాటకలోని మాండ్య జిల్లాలో పాండవపుర తాలూకాలోని మేల్కోటే కర్ణాటక పవిత్ర స్థలాల్లో ఒకటి. ఇది కావేరీ లోయకు ఎదురుగా యాదగిరి, యాదవగిరి, యదుశిల అనే పిలువబడే రాతి కొండపై నిర్మించబడింది. మేల్కోటే మైసూరు నుండి 51 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ మేల్కోటే గ్రామంలో వైరముడి ఉత్సవాలు జరుగుతాయి ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో. ఇది ఈ సంవత్సరం 7వ తారీఖు నుండి ప్రారంభమయ్యాయి, 14వ తేదీ వరకు జరుగుతాయన్నమాట. ఈ వైరముడి అంటే ఏంటంటే ఇక్కడ చెలువరాయ స్వామి వారికి కిరీటధారణ మహోత్సవం అన్నమాట. చూడండి ఎంత బాగా జరుగుతాయో తిరునాళ్ళు. ఇక్కడ ఈ టైంలో మైసూర్ కర్ణాటక నుండి వివిధ ప్రాంతాల నుండి భక్తులు వేలాదిగా తరలి వస్తారన్నమాట. కనుల పండుగగా ఉన్న చెలువరాయ మూర్తిని చూడండి ఎంత అందంగా ఉన్నారో. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.